ఈ కీర్తన మనలను నిరాశ కూపంలో నుంచి నిబ్బరం కలిగిస్తుంది. అదేవిధంగా ఆశాభావాలనే శిఖరాలకు తీసుకుపోతుందంట. దీన్ని మనం ధ్యానించుకుందాం. మొదటి వచనంలో చూసుకున్నట్లయితే, యెహోవా అగాధ స్థలముల్లో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే దావీదు గారు ఎవరికి మొరపెడుతున్నారంటే, తనకు ఉన్న బాధను తన స్నేహితులకు చెప్పుకొనలేదు, కానీ అదేవిధంగా తనకున్న స్థితిని గురించి ఫిర్యాదులు చేయలేదు. కానీ ఎవరికి చెప్తున్నారంట, ఎవరికి మొరపెడుతున్నారంటే, ఆయన తనకున్న స్థితి గురించి తన హృదయాన్ని అదేవిధంగా తన స్వరాన్ని దేవునికి వినిపిస్తున్నాడు. ఎవరికి వినిపిస్తున్నాడంటే దేవునికి వినిపిస్తున్నాడు, స్నేహితులకు కాదు. అదేవిధంగా తనకున్న స్థితిని, బాధను గురించి తన స్నేహితులకు ఫిర్యాదులు చేయట్లేదు, కానీ ఏం చేస్తున్నాడంటే తన స్వరాన్ని దేవునికి వినిపిస్తున్నాడు. అగాధ స్థలం అంటే మన కష్టం, అదేవిధంగా మనల్ని కృంగదీసే స్థితులు, అదేవిధంగా ఉక్కిరి బిక్కిరి అయిన స్థితి. ఇట్లాంటి సమయంలో మనం ఏం చేస్తామంటే, కొంతమంది మన స్నేహితులకు అవి ఇవి చెప్పుకుంటాం. వాళ్ళు ఏమైనా అవి ఆరవరు, అవి తీర్చరు. కానీ మన దేవునికి చెప్పుకున్నట్లయితే ఏం చేస్తాడంటే, మన దేవునికి చెప్పుకోవాలని ఇక్కడ కీర్తనాకారుడు మనకు తెలియజేస్తున్నాడు. అదేవిధంగా తన స్వరాన్ని ఎలా వినిపిస్తున్నాడంటే, ప్రభువు నా ప్రార్థన విను, నా విన్నపాలనేవి నీ చెవిని పెట్టు అని తన తగ్గింపు స్వభావాన్ని చూపిస్తూ ఏ దావీదు ఏం చేస్తున్నాడంటే తన స్వరాన్ని దేవునికి వినిపిస్తున్నాడు అనమాట. మూడవ వచనంలో చూసుకున్నట్లయితే, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలువగలడు కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక పాపం వల్ల అవ్వ అదేవిధంగా ఆదాము ఏం చేశారంటే పరమానంద నివాసాన్ని పోగొట్టుకున్నారు కదా. ఆ ఏదెను వనం అనేది ఎలా ఉండేదంట, దేవుడు అన్ని వారికి కావాల్సినవి అన్నీ కూడా సమకూర్చి దానిలో ఉంచాడు. వారి పాపం వల్ల ఏమైపోయారంటే వారికి దానికి దూరంగా వెళ్ళిపోయారు. అదేవిధంగా సౌలు కూడా అంత గొప్ప వ్యక్తి తన రాజ్యాన్ని కోల్పోయాడట. తన యొక్క పాపం వల్ల తన రాజ్యాన్ని కూడా కోల్పోయినట్టు మనం చూసుకుంటాం. అదేవిధంగా ఒకవేళ దేవుడు మనలను నిలవబెట్టి మన పాపాలను లెక్కగట్టి మన దోషులుగా ఎంచితే మనం ఏమైపోతాం? మనం దేవుని ఎదుట నిలవగలుగుతామా? నిలవబడలేం. ఏమైపోతామంటే నిత్య అగ్నిలోనికి వెళ్ళిపోతాం. అదేవిధంగా నరకంలోనికి పడవేయబడతాం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం నిజంగా విశ్వాసులమై ఉన్నప్పుడు, అదేవిధంగా విశ్వాసులమై క్రీస్తులో ఉన్నప్పుడు మనకు ఏ శిక్ష విధి కూడా లేదని మనం మన బైబిల్లో చూసుకుంటాం. మన పాపాలు కూడా మన జాబితాలో చేరవు. మనం దేవుణ్ణి, ఎందుకంటే మనం యేసుక్రీస్తుని మనం సొంత రక్షకునిగా మనం అంగీకరించినట్లయితే మనకి ఏ శిక్షా విధి కూడా లేదని మనం చూసుకుంటాం. అయితే కొంతమంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే పాపాలను క్షమించే విషయంలో దేవుడు చూపించే కృప ఇంకా ఎక్కువ పాపం చేస్తుందని చాలామంది అనుకుంటారు. మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి నమ్ముకుంటాం, మనం ఇంకా పాపాలు చేస్తూ ఉంటాం, మళ్ళీ దేవుడా మనల్ని క్షమించమని అడుగుతూ ఉంటాం. అట్లా అడిగితే దేవుడు మన పాపాలను క్షమించేస్తాడు అని మనం అనుకుంటాం. అదేవిధంగా దేవుడు అంటే భయం ఉండదని కూడా చాలామంది అనుకుంటారు. వీళ్ళకు ప్రేయర్ చేస్తారు, పాపాలు చేస్తారు, మళ్ళీ క్షమించమని అడుగుతారు అని చాలామంది అభిప్రాయ అభిప్రాయపడుతూ ఉంటారు. అట్లా దేవుడు అంటే భయం ఉండదని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. కోరినప్పుడల్లా దేవుడు మన పాపాలను క్షమిస్తాడని చాలామంది అనుకుంటారు, అభిప్రాయపడతారు. కానీ ఇదంతా అనుకోవటం అనేది పొరపాటు. నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. దేవుని క్షమాపణ వల్ల ఆయన యందు భయభక్తులు కలుగుతాయని ఇక్కడ మనకి ఈ వచనంలో తెలుస్తుంది. దేవుడు మనకు క్షమిస్తే అందరూ అనుకుంటారు మళ్ళా మనం పాపం చేస్తాం అనుకుంటారు. కానీ నిజంగా దేవుని యొక్క ప్రేమను తెలుసుకున్నవారు ఆయన మనల్ని పాపాలను నిజంగా క్షమించాడని మనం నమ్మినప్పుడు మనకంటే మనకేమవుతుందంటే దేవుని యందు భయభక్తులు అనేవి మనకు కలుగుతాయని ఇక్కడ మనం చూస్తున్నాం. అదేవిధంగా దేవుడు ఊరకనే క్షమిస్తాడా? నిజంగా పశ్చాత్తాపం చెంది మనం దేవుని క్షమించమని మనల్ని అడిగినప్పుడే దేవుడు ఏం చేస్తాడంటే మన పాపాలను క్షమిస్తాడు. అదేవిధంగా ఇట్లాంటి పాపాలను క్షమించినప్పుడు ప్రతి విశ్వాసి ఏం చేస్తాడంటే దేవుణ్ణి ఘనపరుస్తాడు. మనం కూడా దేవుని యందు రక్షింపబడిన మనం కూడా దేవునికి మనం ఘనపరుస్తూ ఆయన ఏం చేయాలంటే దేవునికి స్తుతులు మనం చెల్లించాలని మనం ఈ వాక్యంలో చూసుకుంటాం. అదేవిధంగా ఐదో వచనంలో చూసుకుంటే, దేవుని కొను దేవుని కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. మనం ఈ లోకములో మనుషుల మీద కానీ ఎవరి మీద కాదు కానీ మనం ఏం చేయాలంటే దేవుడు తన ప్రార్థనలకు జవాబిచ్చే ఇచ్చేందుకు నియమించిన సమయం కోసం మనమంట ఏం చేయాలంటే దేవుని యందు ఆశ పెట్టుకుని ఉండాలన్నమాట. ఎందుకంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాం కాబట్టి, దేవుని యొక్క ప్రేమ మనకు తెలుసు కాబట్టి, మన మనం చిన్న ప్రార్థన చేస్తాం, ఏదైనా కావాలని కోరుకుంటాం, అది ఇవ్వకపోగానే ఏమవుతామంటే దేవుని దూషిస్తాం, ఎందుకు ఇట్లా చేస్తలేడని మనం ఎంతో ఇదవుతాం. కానీ మనం ఏం చేయాలంటే దేవుడు మనకు జవాబు ఇచ్చేది ఒక సమయం అనేది ఉంటుందంట. ఆ సమయం కోసం మనం ఏం చేయాలంటే విశ్వాసం అనేది కలిగి ఉండాలని దేవుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆరో వచనంలో చూసుకున్నట్లయితే, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపె ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుకొనుచున్నది అని ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడు. అయితే కావలి వారిని మనం చూసుకున్నట్లయితే వాళ్ళు నైట్ కూడా కావలు కాస్తూ ఉంటారు. ఎవరైనా కానీ ఇంటి ఇంటి దగ్గర కావలు కాసేవారు కానీ ఎవరైనా కానీ నైటు వాళ్ళు కావలు కాస్తూ ఉంటారు. ఎలాంటి స్థితిలో కావలు కాస్తారు? వాళ్ళు ఏదో మామూలుగా అట్లా కూర్చొని చూడరు, ఎన్నో ఆపదలు రావచ్చు కదా. నైట్ ఏదైనా జరగవచ్చు, దొంగలు పడవచ్చు, తర్వాత ఏదైనా జరగవచ్చు, వాళ్ళకి ఏదైనా హాని కలగవచ్చు. అట్లాంటి స్థితిలో కావలి వారు కావలు కాస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, మన తెల్లవారిపోవాలి తొందరగా, నైట్ డ్యూటీ అయిపోతే ఇంటికి వెళ్ళిపోయి మంచిగా మంచిగా రెస్ట్ తీసుకోవాలి, సేద తీరాలని అనుకుంటూ ఉంటారు కదా. మనం కూడా ఏమనుకోవాలంటే ఆత్మ సంబంధమైన అంధకారం నుండి బయటపడాలని, అంటే మన యొక్క పాపాల నుండి బయటపడాలని మనం ఎదురు చూడాలంట. కావలి వారు ఉదయం కొరకు ఎలా ఎదురు చూస్తూ ఉంటారు, మనం కూడా మన పాపముల నుండి బయటపడటం కోసమని మనం ఎదురు చూడాలని. అదేవిధంగా మన పాపాలను క్షమించేది ఎవరు? యేసయ్య. కాబట్టి ఆయనకు మనం ఏం చేయాలంటే స్తుతులు చెల్లించాలని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు మనం మొత్తం చూ అదేవిధంగా కిందకి వెళ్ళినట్లయితే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, ఆయన యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలు దోషములన్నిటినీ ఆయన వారి దోషులన్నిటి దోషములన్నిటిలో నుండి ఆయన వారిని విమోచించును. ఇలా దేవుని పైన మనం ఆశ పెట్టుకుంటే మనం ఏం చేయాలి? మన స్వరాన్ని దేవునికి వినిపించ వినిపించాలి. అదేవిధంగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అదేవిధంగా ఆయన ఇచ్చే జవాబు కోసం నీ మనం ఎదురు చూడాలి. అదేవిధంగా నిజముగా నీవు ఏం చేయాలంటే పశ్చాత్తాపంతో మనం దేవుణ్ణి అడిగితే దేవుడు ఏం చేస్తాడంటే మన పాపాలను క్షమిస్తాడు. అలాంటి దేవునికి మనం అందరం ఏం చేయాలంటే స్తుతులు చెల్లించాలి. ఇవన్నీ చేసినప్పుడు ఏం చేస్తాడంటే నీకున్న నిరాశ, కోపం అనేది తొలగిపోయి నీకు నిబ్బరం కలుగుతుందని ఈ కీర్తన ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.